ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మకర రాశి వారికి 2025 జనవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి జనవరి మాసంలో గ్రహ సంచారము మిశ్రమ ఫలితాలని గోచరిస్తోంది. ఇంటా బయట కూడా సామాన్యమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. వివాహాది శుభకార్యములు ప్రయత్నము కంటే కూడా అత్యంత వేగముగా పూర్తయ్యేటువంటి సందర్భాలు మనం చూడవచ్చు. క్రయ విక్రయాల యందు ఆచితూచి నిర్ణయాలను తీసుకోవటం మంచిది. ప్రభుత్వము కూడా అంటే ప్రభుత్వ వ్యవహారాలు మనకి కొంత అనుకూలముగా ఉండటము మనం గమనించవచ్చు. జ్ఞాపక శక్తి మకర రాశి వారికి కొంత లోపించేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు వాహనము నడిపేటప్పుడు, ద్విచక్ర వాహనము నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. హాస్పిటల్ పాలవ్వాల్సి వస్తుంది. కొంత ప్రమాదములు పొంచి ఉన్నాయి విద్యార్థులకి. అలాగే స్పోర్ట్స్ రంగములో ఉన్నటువంటి విద్యార్థులు తస్మాత్ జాగ్రత్త. కొంత అనారోగ్య పాలయ్యి బెడ్కి ఎడిక్షన్ అవ్వాల్సిన సందర్భం కూడా ఈ మాసంలో ఉంది. వ్యాపారములు చేసుకునేటువంటి వారికి లాభసాటిగా సాగుతాయి. అలాగే మీ కృషికి తగ్గ ఫలితాలని కూడా ఈ మాసంలో మీరు చూడగలుగుతారు. వృత్తులు అంటే ఉద్యోగములు ఆచరణ చేసుకునేటువంటి వారికి అధికారుల నుంచి ప్రశంసలు లభించటము మనం చూడవచ్చు. ఇక్కడ మీ అధికారులు కూడా మీకు జీతాన్ని పెంచకపోవచ్చు, కానీ బాధ్యతను పెంచేటువంటి సందర్భాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్థిరమైనటువంటి ఆస్తి కొనుగోలు వ్యవహారం యందు మీరు చాలా సహృదయముతో అలాగే చాలా సద్భావనతో మీరు ఆ వ్యవహారాలని పూర్తి చేయగలుగుతారు.
కోర్టు వ్యవహారాలు, కుటుంబ సంబంధిత కొన్ని కోర్టు వ్యవహారాలు కూడా మీకు ఆనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మధ్యవర్తిత్వం ఉన్నటువంటి మకర రాశి వారికి కొంత చికాకులు పెరుగుతాయి. తద్వారా విపరీతమైన కోపగ్రస్తులు అవుతారు. స్త్రీలు, మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలు పూర్వం ఉన్నటువంటి కళ కంటే కూడా కొంత కళ తప్పేటువంటి ప్రమాదములు గోచరిస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండటం మంచిది. సంతాన విషయములో ఒకటి ఫెయిల్ అయినప్పటికీ ఈసారి కలిగేటువంటి సంతానము సత్సంతానం అవుతుంది. ప్రయత్నపూరితముగా మీరు సంతానాన్ని కూడా పొందగలుగుతారు. భగవత్ కటాక్షాన్ని పొందటానికి మకర రాశి వారికి ఈ యొక్క జనవరి మాసము ఆనుకూలమైనటువంటి మాసము. అలాగే సేవా కార్యక్రమాలలో ఎంతో చురుగ్గా పాల్గొంటారు. ఎక్కడా కూడా తడబాటు ఉండదు. ఏ విషయములోనైనా సరే ముందుండి నలుగురు నవ్వినా నలుగురు ప్రశంసించినా ఒకటే విధంగా జీవనాన్ని గడపటానికి మీ యొక్క ఆలోచన ఉంటుంది. 50 సంవత్సరాలు పైబడినటువంటి మకర రాశి జాతకులు కొంత ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. వ్యాయామాన్ని చేయండి. అలాగే తగు మంచి పదార్థాలని భుజించండి. ఎప్పుడు పడితే అప్పుడు తినటము, ఎలా పడితే అలా తినటము, పడుకోవటము చేయటం ద్వారా కొంత ఆరోగ్య సమస్య విపరీతమయ్యి మీకు ఉన్నటువంటి ధనము ఖర్చు పెట్టడమే కాకుండా మీ మీద, అంటే పెద్దవారు కాబట్టి మీ తల్లిదండ్రుల మీద కానీ మీ మీద కానీ ఎవరు ధనాన్ని ఖర్చు పెట్టడానికి ముందుకు రారు. ఇతరులను ఇబ్బంది పెట్టి మీరు సుఖమైనటువంటి జీవనాన్ని పొందాలి అనుకోవట్లేదు కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అలాగే సేవా కార్యక్రమాలలో కూడా మీకు తోచిన విధంగా సేవని చేయండి, ఒత్తిడితో సేవని చేయకండి. అలాగే భగవద్ దర్శనం ప్రతి నిత్యము మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక దేవాలయానికి వెళ్ళి దర్శించండి. మకర రాశి జాతకులు, అది ఏ భగవంతుడైనా పర్వాలేదండి, ఏ దేవుడైనా మనం చెప్పేది విని మనకి ఏది యోగ్యమో దానిని అనుగ్రహిస్తాడు. కాబట్టి భగవద్ దర్శనాన్ని తరచుగా చేస్తూ ఉండాలి. పౌర్ణమి తర్వాత ముఖ్యమైనటువంటి పనుల యందు మీరు చాలా చాకచక్యంగా ఉంటారు. సమయం కంటే కూడా ముందే ఆ పనులని ముగించటంలో ముందుంటారు. అనుకున్న విధంగా ధనలాభము కూడా ఈ పౌర్ణమి తర్వాత మీకు చేకూరుతుంది. అధిక ఆవేశముతో ఏ నిర్ణయాలని తీసుకోవద్దు. కోపాన్ని తక్కువ చేసుకోండి. కోపగ్రస్తులైతే గనక భార్యాభర్తలు కూడా కొట్టుకోవాల్సి వస్తుంది. దూర ప్రాంతములో ఉన్నటువంటి మీ బంధువుల నుంచి ఒక చక్కటి శుభవార్తను వింటారు. అతి త్వరలో మకర రాశి జాతకులకి విదేశీయానము కూడా ఉన్నది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ రంగములో ఉన్నటువంటి వారు, నాయకులు, రాజకీయ పరముగా ఉన్నటువంటి వారు చాలా చాకచక్యంగా వ్యవహరించాలి. కొన్ని నీలాప నిందలు పడినప్పటికీ ప్రతిదానికి ఆవేశపడిపోకూడదు. ముఖ్యంగా రాజకీయ సంబంధంగా ఉన్నటువంటి మకర రాశి స్త్రీలు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. వారికి కొంత ఏదైనా స్పర్ధ వచ్చిందంటే ఒక 5-6 రోజులు ఎవరికీ కనిపించరు. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో అత్యుత్సాహాన్ని ప్రదర్శించకూడదు. అహంకారమైనటువంటి మాటలని మాట్లాడి మీకు ఉన్నటువంటి మంచి పేరుని చెడగొట్టుకోకండి. ఓపికతో మాట్లాడండి. ప్రతి విషయానికి కూడా స్పందించాలి నాయకులంటే, అంతే తప్ప కొన్ని విషయాలకి స్పందిస్తాము, నచ్చిన వారికి చేస్తాము, నచ్చని వాడికి చెయ్యము, వాడిని తిప్పుకుంటాము అంటే వాడి యొక్క ఘోష ద్వారానే మనం పతనం అవ్వచ్చు. ఎంతటి వాడైనా సరే ఈ యొక్క దృష్టి ప్రభావంలో సమాంతరమే. కాబట్టి మంచితనముగా ఉండాలి. మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ పౌర్ణమి తర్వాత కొంత ఆనుకూలమైనటువంటి సమయంగానే గోచరిస్తోంది. చిన్ననాటి మిత్రులని కలవటము, వారి నుంచి వ్యాపారాభివృద్ధిపరమైనటువంటి చర్చలు కూడా పౌర్ణమి తరువాత ఈ యొక్క మకర రాశి జాతకులు చేస్తారు. వాహనాలకు వాటికి సంబంధించినటువంటి స్థలమై కొంత గొడవలు జరుగుతూ ఉంటాయి. ఆ స్థల వివాదములో కూడా న్యాయ వ్యవస్థతో మీరు కొంత పోరాడాల్సి వస్తుంది. పోటీ పరీక్షల యందు ఉత్తీర్ణతని సంపాదిస్తారు విద్యార్థులు. అలాగే పెద్ద పెద్ద చదువులని చదివేటువంటి ప్రయత్నము చేస్తున్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి పౌర్ణమి తరువాత మాసాంతములో కొంత యోగ్యమైనటువంటి సమయం గోచరిస్తోంది. స్థిరాస్తులని ఏమాత్రము అమ్మటానికి ప్రయత్నం చేయకండి. అది తరతరాలుగా వస్తున్నటువంటిది. ఒకసారి అమ్మాము అంటే మళ్ళీ మనం కొనడం చాలా కష్టం. కాబట్టి దేనిని కూడా వృధాగా పాడు చేయకండి. ప్రతి విషయాన్ని కూడా చర్చించి సకలమైనటువంటి సమయాన్ని తీసుకుని మంచిగా దాని మీద మీరు అవగాహనకు వచ్చిన తర్వాతే నిర్ణయాన్ని చెప్పండి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకున్న మకర రాశి జాతకులు కష్టాలు పాలవ్వాల్సి వస్తుంది. ఈ యొక్క మాసములో ఇష్టదైవ దర్శనం, అది ఏ దేవుడైనా సరే ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి నూనెను సమర్పణ చేయటం, నైవేద్యం నిమిత్తము బియ్యాన్ని సమర్పణ చేయటము ద్వారా మకర రాశి జాతకులు మరింత గొప్ప పుణ్యాన్ని సంపాదించి జీవనాన్ని అద్భుతంగా అనుభవించగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.